pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni మల్లేష్. మీరు చూస్తున్నారు Mallesh Pindi Girni YouTube channel. Friends, మనము ఈ వీడియోలో మన తోటి pindi girni మిత్రుడైన ఒక అన్న, ఆ అన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే తన మన వీడియోస్ అనేది యూట్యూబ్లో చూస్తూ నాకు యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం జరిగింది. అయితే మొబైల్ నెంబర్ అడిగిన తర్వాత నేను మొబైల్ నెంబర్ ఇచ్చేస్తే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేది వీడియో అనేది పంపించడం జరిగింది. అయితే ఆ అన్న ప్రాబ్లం ఏంటంటే, నా దగ్గర 7.5 HP motor ఉంది, 3 ఫేస్ది. అలాగే హెచ్ఎం 7 ఇంచుల mirchi machine అనేది ఉండడం జరిగింది. అయినా కానీ నాకు మిరప కాయలను దంగడం లేదు, మిరప ఎత్తులను దంగడం లేదు. ఆ యొక్క mirchi machine లోపల మిరపొడి జమ అవుతుంది, ఆ యొక్క పైపుల లోపల అంత మేగుతుంది, అంత అంటుకుంటుందని చెప్పడము, వారం 10 రోజులకు ఒకసారి క్లీన్ చేయడం నాకు ఇబ్బందిగా ఉందని చెప్పడం తను చెప్పిండు నాకు. అయితే అట్లా చెప్పిన వెంటనే నేను తన ప్రాబ్లమ్స్ ఏంటనేది నేను అడిగిన వెంటనే ఫస్ట్ వచ్చేసి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, తన మోటార్ దగ్గర, తన దగ్గర 7.5 HP 3 ఫేస్కి సంబంధించిన మోటార్ దగ్గర 8 ఇంచుల పుల్లి ఉంది అని తను చెప్పడం జరిగింది. అయితే మనతోటి pindi girni మిత్రులు చాలామంది దగ్గర ఇలా 8 ఇంచుల మిర్చి 8 ఇంచుల మోటార్ దగ్గర పుల్లి అనేది ఉండడం జరిగింది. అది 1440 RPM ఆ యొక్క మోటారు ఆ యొక్క నిమిషానికి 1440 RPM speed తోటి తిరిగినటువంటి మోటార్కు 8 ఇంచుల పుల్లి అనేది మనకు ఆ యొక్క mill store వారు, దుకాణం వారు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ యొక్క స్పీడ్ అనేది మనకు దగ్గర దగ్గర 4000 మాత్రమే తిరగడం జరుగుతుంది. అయితే ఆ స్పీడ్ అనేది ఏంటంటే, మనం మిరపకాయలు మిరపెత్తులు పోసినప్పుడు ఒక 500 నుంచి 600, 700 దాకా మనకు ఆ యొక్క స్పీడ్ అనేది తగ్గడం జరుగుతుంది. అట్లా తగ్గినప్పుడు ఆ యొక్క జాలికి మేగడము, ఆ యొక్క స్పీడ్ తగ్గినప్పుడు ఆ యొక్క mirchi machine లోపల కింద జామ్ అవ్వడము, అలాగే ఆ యొక్క స్పీడ్ని తగ్గినప్పుడు ఆ యొక్క పైపుల లోపల మనకు మేగడము, ఆ స్పీడ్ లేకుండా ఉన్నప్పుడు ఆ పైపుల్లో మనకు మేగడం అనేది మనకు జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు ఖచ్చితంగా 1440 RPM ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క మోటార్కు 10 ఇంచుల పుల్లి అనేది వేసుకున్నట్టుంటే మీకు చాలా చక్కగా అనేది ఆ యొక్క RPM తిరగడం జరుగుతుంది. అలాగే mirchi machine దగ్గర 3 ఇంచుల పుల్లి అనేది మనము ఆ యొక్క mirchi machine దగ్గర వేసుకున్నట్టుంటే అది దగ్గర దగ్గర 5000, 5000 చిల్లర అనేది RPM తిరిగేది. ఆ తర్వాత మనం మిరపకాయలు, మిరప పొడి, ఆ తర్వాత ఆ యొక్క ఈ మిరప ఇత్తులు అనేది పట్టినప్పుడు మనకు స్పీడ్ తగ్గినా కానీ ఆ యొక్క కరెక్ట్ సెట్టింగ్ లోపల ఉండి మనకు ఆ యొక్క స్పీడ్ అడ్జస్ట్ చేసుకొని ఆ యొక్క స్పీడ్ అనేది మనకు నిమిషానికి ఎంత తిరగాలో అంత తిరిగి మనకు ఆ యొక్క mirchi machine లోపల ఆగిపోవడము, అలాగే జాలికి అంటడము, పైపులు అంటడము అనేది ఆ యొక్క ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు చూడండి, మేనేజ్మెంట్ అది చూసుకోండి, ఆ యొక్క టేప్ కొలతతోటి చూసుకోండి. 10 ఇంచుల పుల్లి అనేది ఖచ్చితంగా మీరు ఆ యొక్క 1440 RPM speed తోటి ఉన్నటువంటి మోటారు మనకు ఆ యొక్క స్పీడ్ అనేది 10 ఇంచుల పుల్లి వేసుకున్నట్టుంటే కరెక్ట్ ఉంటుంది. మరొకటి ఏంటంటే మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించండి, మార్కెట్లో రెండు రకాల మోటార్లు అందుబాటులో ఉన్నాయి. ఒకటి 1440 స్పీడ్ గల ఆర్పిఎం తోటి నిమిషానికి తిరిగేటువంటి ఆ యొక్క ఆర్పిఎం మోటార్ అదొకటి. అలాగే 960, ఇది 960 అనేది మనకు చాలా మా రోజుల నుంచి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి మోటార్. ఇది 960 అనేది కొంచెం లోడ్ అనేది ఎక్కువ తీసుకోవడానికి ఛాన్స్ అనేది, వైండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువగా ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ తీసుకురావట్లేదు. ఎక్కువగా 1440 ఆర్పిఎం తోటి మాత్రమే మోటార్ ఉంటుంది. ఆ తర్వాత ఇది ఒక 960 ఆర్పిఎం తోటి ఉన్నటువంటి మోటార్కు దీనికి 15 ఇంచుల పుల్లి వేసుకున్నట్లయితే మనకు చాలా చక్కగా మోటార్ స్పీడ్ అనేది ఆ యొక్క mirchi machine కరెక్ట్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పెన్ను గిర్ని మిత్రులు మీరు గమనించి 960 ఆర్పిఎం ఉన్నట్టయితే మీరు 15 ఇంచుల పుల్లి మోటార్ దగ్గర, అలాగే 3 ఇంచుల పుల్లి అనేది mirchi machine దగ్గర వేసుకున్నట్టుంటే చాలా బాగుంటుంది. అది సింగిల్ ఫేజ్ కానివ్వచ్చండి, 3 ఫేజ్ కానివ్వచ్చండి. ఆ యొక్క మిర్చి మిషన్కు సరిపోయే స్పీడ్ మనం ఇవ్వకపోయినట్టుంటే, ఆ యొక్క రన్నింగ్ మనం ఇవ్వకపోయినట్టుంటే మనకు స్పీడ్ ఆ యొక్క కారపొడి దంగకపోవడం, అలాగే పైపులలో మేగడము, ఆ యొక్క mirchi machine కింద అడుగున మనకు జామ్ అవ్వడము, ఆ యొక్క జాలికి జామ్ అవ్వడము, మేగడము, మిరపిత్తులు అనేది అట్లనే మనకు లోపల ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పెన్నగిరి మిత్రులు మీరు గమనించి ఖచ్చితంగా ఈ రెండు రకాలు మనకు ఎలా తెలుస్తాయంటే, మన తోటి పెన్నగిరి మిత్రులు మీరు చూడని మోటార్ దగ్గరికి పోయినట్టుంటే మీరు ఆ యొక్క మోటార్ పైన మనకు ఆ యొక్క బాడీ పైన ఒక అల్యూమినియం ఒక ప్లేట్ అనేది, ఒక తెల్ల ప్లేట్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఆ యొక్క ట్యాగ్ అనేది ఆ యొక్క మోటార్ పైన మనం దగ్గరికి చూసినట్టుంటే మనకు మోటార్ పైన కనిపిస్తుంది. దానికి సంబంధించిన మోటార్కి సంబంధించిన కంపెనీ, మోటార్కి సంబంధించిన స్పీడు, మోటార్కి సంబంధించిన ఆ యొక్క యాంప్స్, మోటార్కి సంబంధించిన ఆర్పిఎం, టోటల్గా మనకు ఆ యొక్క మోటార్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది ఆ యొక్క బిల్ల పైన ఆ యొక్క మనకు మోటార్ పైన ఉండడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పెన్ను మిత్రులు మీరు గమనించి ఖచ్చితంగా మీకు ఆ యొక్క 1440 ఆర్పిఎం ఉన్నట్టుంటే స్పీడ్ మోటారు, దానికి 10 ఇంచుల పుల్లి మోటార్ దగ్గర, అలాగే 3 ఇంచుల పుల్లి అనేది mirchi machine దగ్గర వేసుకున్నట్టుంటే మీకు దగ్గర దగ్గర 5000 ప్లస్ అనేది ఒక ఆర్పిఎం ఉండడంతో మీకు మంచిగా గ్రైండ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే మరొకటి 900 ఆర్పిఎం, 960 ఆర్పిఎం ఉన్నట్టుంటే మీకు ఖచ్చితంగా 15 ఇంచుల పుల్లి అనేది మీకు మోటార్ దగ్గర, అలాగే 3 ఇంచుల పుల్లి అనేది mirchi machine దగ్గర వేసుకున్నట్టుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి పెన్ను కిరణ్ మిత్రులు మీరు సింగిల్ ఫేస్ కానివ్వండి, 3 ఫేస్ కానివ్వండి, మరి ఇతర ఇంజన్లు కానివ్వండి, ఏ మిషన్ కానీ వాడినా కానీ మీరు ఆర్పిఎం అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేసినట్టుంటేనే మీకు అన్ని రకాలుగా ఆ యొక్క మిర్చి, ఆ యొక్క మిషన్ అనేది మీకు చాలా చక్కగా పనిచేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మరొకటి ఏంటంటే మన తోటి పెన్ను కిరణ్ మిత్రులు మీరు ఖచ్చితంగా డబల్ గాల పుల్లీలు అనేది మెయింటైన్ చేయండి. డబల్ బెల్టులు వేసినప్పుడే మీకు మంచి పట్టు అనేది, మంచి లోడింగ్ తీసుకోవడానికి ఆ యొక్క mirchi machine అనేది అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక బెల్ట్ వేసినట్టయితే మీకు కొంచెం లోడింగ్ గురించి ప్రాబ్లం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక బెల్ట్ అనేది కొంచెం లోడింగ్ తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది, హీట్ అవ్వడము, ఖరాబ్ అవ్వడము, అలాగే పట్టు అనేది సరిగా పట్టుకోకపోవడానికి ఆ యొక్క పుల్లీల మధ్యలో అనేది ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి డబుల్ బెల్ట్ వేసినట్టుంటే డబల్ గల బెల్ట్, డబల్ గల పుల్లి అనేది వేసినట్టుంటేనే మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరొకటి ఏంటంటే మన తోటి పిండి మిత్రులు మీరు ఖచ్చితంగా మినిమం 100 నెంబర్ బెల్టులు మాత్రమే యూజ్ చేయండి. 100కు దగ్గర మీరు 60, 50 ఇట్లా 30 కానీ దగ్గర మెయింటైన్ చేసినట్టుంటే స్పీడ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆర్పిఎం అనేది సెట్ కాక అది మిరపత్తులు దంగకపోవడం, మిరపకాయలు దంగకపోవడం అనేది అవకాశం ఉంటుంది. కాబట్టి మన తోటి పెన్నగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా మీటర్కు దూరమే మెయింటైన్ చేయండి. ఒక గజం ఒక మీటర్కు ఒక 100 నెంబర్ బెల్ట్ అనేది మీరు వాడినట్టుంటేనే అది కొంచెం చాలా బాగా దంగడానికి, చాలా బాగా గ్రైండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది వి టైప్ బెల్టులు కాబట్టి కొంచెం మినిమం దూరం మెయింటైన్ చేసినట్టుంటేనే, డిస్టెన్స్ మెయింటైన్ చేసినట్టుంటేనే చాలా బాగుండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మన తోటి పెన్నగిరి మిత్రులు మీరు గమనించగలరు. మరొకటి ఏంటంటే మాది ఓల్డ్ మోడల్ మోటారు, మాకు ఈ మోటార్ పైన ఎలాంటి ట్యాక్స్ కానీ ఎలాంటి బిల్లులు లేవని అంటున్నారు. వాటి స్పీడ్.